నేను ఈ మధ్యకాలంలో ఒక వీడియో బాగా వైరల్ అయింది, అది చూశాను. వనపర్తిజిల్లా కొత్తకోటలో డాక్టర్ రాములుఆయుర్వేదం మందులు ఇస్తున్నారు, మోకాళ్ళ నొప్పులు బాగా తగ్గుతున్నాయి అనే వీడియో బాగా వైరల్ అయింది. ఒక పెద్ద ఆయన ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి, ఆయన వచ్చి ఆహా ఆయన వచ్చి చెప్పారన్నమాట, ఇలాగ మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి అనేసరికి. ఇప్పుడు ఏమైందంటే కొత్తకోటలో నేను డాక్టర్ గారి దగ్గర ఉన్నాను, రాములు గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
రాములు గారు దగ్గరికి వచ్చాను. విషయం ఏంటంటే వీళ్ళు వంద మందికి మాత్రమే సరిపోయే మందులు రోజుకి తయారు చేస్తారట. సార్ వారి కోడలు, డాక్టర్ గారి కోడలు ఆమె ఇప్పుడు చెప్తున్నారు, వంద మందికి మాత్రమే సరిపడా మేము మందులు తయారు చేస్తున్నాము. గత వారం రోజులుగా ఈ వీడియో వైరల్ అయిపోయిన తర్వాత వేలాది మంది రోజు ఏ ఏ ఊళ్ళ నుంచో వచ్చేస్తూ ఉన్నారు. దయచేసి అంతమంది రాకండి,
రాకండి దయచేసి ప్లీజ్.
దయచేసి రాకండి, అపాయింట్మెంట్ తీసుకుని రండి. సార్ అపాయింట్మెంట్ నెంబర్ చెప్తారు, ఈ నెంబర్కి ఫోన్ చేసి రండి. ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు మందులు అయితే స్టాక్ అయిపోయిందట, నాకు కూడా మందులు లేవు, స్టాక్ లేదు అంటున్నారు. నెంబర్ చెప్పండి sir.
Number eight five one డ double nine three.
Eight five one double nine six double zero one కాదు కాదు eight five one double nine six double zero six one. Ravi ఆయన పేరు, ఆయన రికార్డ్ చేసుకుంటారు. రవి, డాక్టర్ రాములు గారు అసిస్టెంట్ ఉన్నారు రవి అని, ఆయనకు ఫోన్ చేయాలి. Eight five one double nine six double zero six one. కొత్తకోటకి తొందరపడి రాకండి, ఇక్కడ మందులు లేవు. ఇప్పటికే రెండు మూడు వేల మంది గత వారం రోజుల్లో రిజిస్టర్ అయ్యారట. వాళ్ళందరూ అవడానికి కనీసం ఒక నలభై రోజులు పడుతుంది, యాభై రోజులు పడుతుంది. ఆ తర్వాత మాత్రమే అపాయింట్మెంట్ ఇవ్వగలము అంటున్నారు. ఇవాళ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ఇది విషయం గుర్తుపెట్టుకోండి. అనవసరంగా అంతంత దూరాల నుంచి కొత్తకోటకు రాకండి. డాక్టర్ రాములు గారు అవైలబుల్ ఉన్నారు, మీరు అపాయింట్మెంట్ తీసుకొని రావాలని ఆయన కోరుతున్నారు.
అవును సార్, అంతే.